Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. అదే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు కథ అభి సిరి విత్ లవ్ part thirty three. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. సిరి మనసు తేలికపడింది. తన భర్తకి తనకి మధ్య తగాదా లేదు, అలకలు లేవు. రెండు రోజులుగా పడ్డ టెన్షన్ ఇక లేదు. సో ఇద్దరు మళ్ళీ ఒక్కటయ్యారు. అంతేకాదు, అభి కాస్త హద్దు దాటి ముద్దు వరకు వచ్చేశారు. బట్ బావుంది అని నవ్వుకుంటూ అభి మీసం చేసిన అల్లరికి ఆమె పెదవిపై రాసుకుంటూ నవ్వుకొని బయటకు వచ్చింది. అప్పుడు ఆమె ముఖంలో చిరునవ్వు, ప్రశాంతత కనిపిస్తుంది. అంతకంటే ఎక్కువ హ్యాపీ, ఎనర్జెటిక్ గా అభిరామ్ కనిపిస్తున్నాడు. ఇద్దరు ఫుల్ జోష్గా ఉండేసరికి అంతా ముసిముసిగా నవ్వులు నవ్వుకుంటూ ఉన్నారు. అభి ఇంకా ఏది పట్టించుకోకుండా ప్రాజెక్టుపై శ్రద్ధ పెట్టాడు. సిరి తన క్యాబిన్ వైపు వెళ్తూ స్రవంతి ఉన్న టేబుల్ వద్ద చూసింది. ఆమె ఇంట్రెస్ట్ గా వర్క్ చేసుకుంటూ ఉంది. పీటర్ ఆమెకు హెల్ప్ చేస్తున్నాడు ఎంతో శ్రద్ధగా. ఆ సీన్ చూసిన సిరికి చిన్న ఆశ కలిగింది. పీటర్ చాలా మంచివాడు, కాస్త తొందరపాటు నిర్ణయం తీసుకొని నాతో తప్పుగా ఆలోచించే ప్రయత్నం చేశాడు. నేనెవరో ఏంటో తెలుసుకొని వెంటనే రియలైజ్ అయ్యాడు. తను నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ నేనంటే రెస్పెక్ట్ ఉంది. స్రవంతి కూడా నా ఫ్రెండ్, తను కూడా తొందరపడి నిర్ణయం తీసుకుని సమస్యల్లో పడింది. ఇప్పుడు రియలైజ్ అయింది, గతానికి దూరంగా వచ్చింది. దాని లైఫ్ పీటర్తో కంటిన్యూ చేస్తే ఇద్దరు సంతోషంగా ఉంటారు. కానీ ఎలా నేరుగా అడిగేది? అయినా నేను అంత ఆశపడడం మంచి విషయం కాదు, కాస్త సమయం పడుతుంది. నా ఆశ నెరవేరి ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకుని ఒక్కటైతే బాగుంటుంది. ఆమె ఆలోచనలో ఉండగా పీటర్ ఆమె వద్దకు వచ్చి, మేడం ఏంటి అలా చూస్తున్నారు? స్రవంతికి డౌట్స్ ఉంటే నేను చెప్తున్నా అన్నాడు. సిరి నవ్వుతూ, పీటర్ నువ్వే స్రవంతిని చూసుకోవాలి అనుకుంటున్నా అని నోరు జారి, అదే ఎలాంటి డౌట్స్ రాకుండా చూసుకో, మనం చాలా బిగ్ ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాం, ఎలాంటి మిస్టేక్ లేకుండా చూసుకోవాలిగా అని స్రవంతి వద్దకు వచ్చి, ఏయ్ ఏంటి అంతా ఓకేగా, టెన్షన్ ఏమీ లేదుగా అని అడిగింది. స్రవంతి నవ్వుతూ, నాకేముంటుంది, మీరంతా ఉన్నారు, పీటర్ ఉన్నారు, నాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నాడు, I'm happy అని నవ్వుతూ చెప్పింది స్రవంతి. ఆ మాట విన్న సిరి, అవునవును పీటర్ ఉన్నాడుగా, టెన్షన్ వద్దు ఓకే అని చెప్పి ఆమె క్యాబిన్కి వెళ్ళింది. ఆమె క్యాబిన్ ఎదురుగా ఉన్న క్యాబిన్లో అభి ఉన్నాడు. అతన్ని అర్జున్ ఆట పట్టించడం కనిపించింది. ఏమై ఉంటుంది అని అక్కడికి వెళ్ళింది. అక్కడి సీన్ చూసి షాక్ అయింది. అభి అప్పటికప్పుడు మీసం కట్ చేసుకున్నాడు. సిరి నమ్మలేకపోయింది. ఇదేంటి, ఏమైంది, ఎందుకు అనుకుంటూ ఆమెకు గుచ్చుకున్న మీసం తనకి వద్దు అన్నట్టు అభి తీసేశాడు. ఆ సీన్ చూసి ఆమెకెంత నవ్వొచ్చింది అంటే కళ్ళల్లో నీళ్లొస్తున్నట్టు నవ్వింది. ఆమె నవ్వడం చూసి అర్జున్ షాక్ అయ్యాడు. వెంటనే అక్కడి నుండి ఎస్కేప్ అయ్యాడు. లేదు అంటే అభి సీరియస్ అవుతాడేమో అని. కానీ అభి ఆమెకు దగ్గరగా వచ్చి ఇష్టంగా ఆమె నవ్వుని చూస్తూ ఉన్నాడు. సిరి నవ్వి నవ్వి ఇక నా వల్ల కాదు అని కడుపు పట్టుకుంది. అభి నవ్వుతూ, ఏంటి సిరి, నా ఫేస్ చూస్తే అంత నవ్వొస్తుందా అని అడిగాడు. ఆమె నవ్వాపుకుంటూ, ఏంటిది అభి, ఎందుకు చేశావు సడన్ గా అని తెలిసే అడిగింది. అభి ఏదో గొప్ప పని చేసినట్టు, నా వైఫ్ ని హర్ట్ చేస్తున్న మీసం షార్ప్నెస్ తగ్గించాలని చేశాను, ఏం బాలేదా, నీకు నచ్చలేదా అని దిగాలుగా చూస్తూ అడిగాడు అభి. సిరి ఇష్టంగా చూస్తూ, నువ్వు ఎలా ఉన్నా హీరోలా ఉంటావు అభి, ఈ న్యూ లుక్ అదిరింది, బట్ మీసం నా కోసం తీసేశావు, అందుకే ఫీల్ అయ్యాను అని చిన్న నవ్వు విసిరింది. అభి కొంటెగా చూస్తూ, అప్పుడప్పుడు తెలియకుండా నీ మీద అటాక్ చేశాననుకో, ఈ మీసం అడ్డం రాకూడదుగా మేడం, నీకు నచ్చాను అన్నావుగా, అది చాలు, ఓకే, ఇంకా ప్రాజెక్ట్ వర్క్ విషయం చూడాలి డియర్, మీరు మీ వర్క్ చూసుకోండి అని చెప్పాడు అభి. ఆమె ఓకే అని వెళ్ళబోతూ మళ్ళీ నవ్వింది.
అభి చిన్నగా నవ్వుతూ పనిలో పడ్డాడు. సిరి తన క్యాబిన్కి వచ్చి నవ్వుకుంటూ, నీకెంత ప్రేమ నా పైన మీసం గుచ్చిందంటే తీసేశావు, మరి ఇంత ఇష్టం ఎందుకు అభి అని అనుకుంటూ ఉంటే ఆమె సిస్టంలో మెయిల్ వచ్చింది. ఆమె ప్రశ్న అక్కడ క్యాబిన్లో ఉంటూనే ఊహించిన అభిరామ్, తెలీదు సిరి, నువ్వంటే ఇష్టం, ఎందుకు అని అడగకు, ఎంత అని అడుగు, నా ప్రాణం కంటే ఎక్కువ అని చెప్తాను, అంత ఇష్టమని I love you అంటూ వచ్చింది. ఆ మెసేజ్ చూసిన ఆమెకు మనసు బరువైపోయింది. Abhi, I love you too, I'm lucky, నీకు భార్యనయ్యాను అని చెప్పుకుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తూ ఎంతో సంతోషంగా ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. అర్జున్ దక్షతో విషయాలు చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఏమీ లేదు, వాళ్ళు ఫ్రెండ్స్లా ఉన్నారు అంతే అని అసలు విషయం చెప్పేసి అతడు పనిలో పడ్డాడు. ఆలియా అరెస్ట్ అయిన కుర్రాళ్ళ వద్దకు వెళ్ళింది. వాళ్ళు దెబ్బలతో ఉన్నప్పటికీ ఎలా అయినా బయటికి వచ్చి ఆ అభిరామ్ సిరి సంగతి చూడాలని ఆవేశంగా ఉన్నారు. ఆ ఆవేశం చూసిన ఆలియా తనకి కావాల్సింది అదే అనుకొని వాళ్ళకి సాయం చేశాను అని ఈ మూడు నెలలు సైలెంట్గా ఉండండి, మీరు రిలీజ్ అయ్యే ఏర్పాట్లు చేస్తాను అని అందుకు కావలసిన డబ్బు ఖర్చు తానే పెట్టుకుంటానని మాట ఇచ్చింది. సిరి మీద మొదటి నుండి అటాక్ చేస్తున్న వ్యక్తి పేరు జేమ్స్. అతడు ఆలియాకి thanks అన్నాడు. ఆమె ఒక లుక్ ఇచ్చి, నీ thanks నాకొద్దు, ఆ సిరి అంతు చూడాలి, ఏదో ఒకటి చేసి దాన్ని నాశనం చేయాలి, అదే రివెంజ్ అనుకోండి, ఇప్పుడు మిమ్మల్ని కొట్టిన అభిరామ్ కుమిలి కుమిలి ఏడుస్తాడు అని వాళ్ళని మరింత రెచ్చగొట్టింది. జేమ్స్ ఫిక్స్ అయ్యాడు, తమను ఇంత దారుణంగా కొట్టిన అభి వైఫ్ ని నాశనం చేయాలి, మూడు నెలలు శిక్ష అనుభవించి బయటకు రావడమే ఆమెను వచ్చి కలుస్తామని చెప్పాడు. ఆలియా ఓకే అని ఆమె నివాసం చెప్పి వెళ్ళింది. ఇక్కడ సంభాషణ అంతా ఇంగ్లీష్లో జరిగింది. ఆలియా ఇచ్చిన సపోర్ట్తోనే జేమ్స్ వాడి గ్యాంగ్ బయటకు వచ్చే వరకు సిరి రూపాన్ని తలుచుకుంటూ ఆమెను ఎలా అయినా నాశనం చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. కాలం గడుస్తుంది. ఆఫీస్ పనుల్లో అంతా బిజీగా ఉన్నారు. ఒకరోజు వీకెండ్ టైంలో విశ్రాంతిగా ఉండాలని డిన్నర్ ప్లాన్ చేశారు. దక్ష, స్రవంతి, సిరి ముగ్గురు ఒక చోట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇన్ని రోజుల తర్వాత వాళ్ళు ఒక చోట కూర్చొని ఎంతో ప్రశాంతంగా ఉన్నారు. మనసు తేలికగా ఉంది. అందరికంటే ఎక్కువ సంతోషంగా స్రవంతి ఉంది. ఆమె లైఫ్ పూర్తిగా నాశనమైంది అనుకుంది. ఇంకా నలుగురిలో తలెత్తుకు తిరగలేదు అనుకుంది. అఖిల్ చేసిన గాయాలు, పెట్టిన మానసిక క్షోభ మరచిపోలేని ఆమెకు అభిరామ్ ఒక తండ్రిలా ఆదుకున్నాడు. నేనున్నాను అని చెప్పి ఇక్కడి వరకు తీసుకువచ్చాడు. ఆమెకు మంచి ఉద్యోగం, తమ్ముడు చదువు, అమ్మ ఆరోగ్యం అన్నిటినీ చూసుకుంటూ తనకి ఇంకొక పునర్జన్మ వచ్చినట్టు చేశారు. మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నాళ్ళైంది సిరి అంటూ సంతోషంగా నవ్వి అంతలోనే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే సిరి దక్ష అడ్డుకుంటూ ఇంకెప్పుడూ నీ కళ్ళల్లో కన్నీళ్లు రాకూడదు అని చెప్తున్నారు. వాళ్ళు రెస్టారెంట్లో ఉన్నారు. జాన్, పీటర్, అర్జున్, అభి అందరూ అక్కడికి వచ్చారు. ఆ లేడీస్ అలా మాట్లాడుకుంటూ ఉంటే చూసి సంతోషపడ్డారు. అంతలో స్రవంతి ఏడవడం చూసి పీటర్ వాళ్ళ ముందుకొచ్చి కాస్త చొరవ చూపిస్తూ, ఏమైంది, ఎందుకు స్రవంతి ఏడుస్తున్నావు అని ఆతృతగా అడిగాడు. ఆమె కళ్ళు తుడుచుకుంటూ ఏం లేదు పీటర్ అని చెప్పి నవ్వింది. సిరి అబ్జర్వ్ చేస్తూ కావాలనే జరిగింది అంత కావాలనే జరిగిందంతా చెప్పింది. స్నేహితురాలు తన లైఫ్లో జరిగిన విషయం చెప్తుంటే స్రవంతి అడ్డుపడలేదు. అఖిల్ దుర్మార్గం అక్కడ ఉన్న అంతా విన్నారు. అభిరామ్ బాధపడుతున్నాడు. అర్జున్ కూడా ఫీల్ అయ్యాడు. జాన్ కూతుర్లా స్రవంతి చేయి పట్టుకొని, బాధపడకమ్మా, జరిగిపోయిన దారుణం మర్చిపోవడం మనిషికి సంతోషాన్ని తెస్తుంది. పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటే దుఃఖం మాత్రమే కనిపిస్తుంది అని ఓదార్చారు. పీటర్ మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమె గతం తెలిసిన వెంటనే అతడి మొహం వాడిపోవడం సిరి గమనించింది. ఆమె ఆశపడ్డ విషయం జరిగేలా లేదు అని విచారించింది. అర్జున్ టాపిక్ మారుస్తూ అందరికీ ఫుడ్ తీసుకున్నాడు. అంతా సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ డిన్నర్ చేశారు. వాళ్ళు రెస్టారెంట్లో ఉండడం వరుణ్ జోషి చూశాడు. అభిరామ్ ఎంతో సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోయాడు. అక్కడ అంతా మోడర్న్ స్టైల్లో ఉన్నారు. సిరి మాత్రం శారీ కట్టుకుంది. ఆమె జీన్స్ వేసేది. కంపెనీ బాధ్యత తీసుకున్న దగ్గర నుండి అభిరామ్కి తన వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని శారీ కట్టుకుని పద్ధతి మెయింటైన్ చేస్తుంది. ఆమె శారీలో మరింత అందంగా ఉండడంతో అభి కూడా ఏమీ అనలేదు. ఇప్పుడు వరుణ్ కూడా ఆమె అందాన్ని, పాలమీగడలా కనిపిస్తున్న ఆమె నడుము అందాన్ని బయట నుండే కారులో కూర్చొని చూస్తున్నాడు.
ఎలా అయినా ఆ నడుం ముట్టుకోవాలి అని గట్టిగా తనని హత్తుకోవాలి అని కోరిక ఎక్కువైంది. అతడి ఫ్రెండ్ ఏర్పాటు చేస్తాను అనడంతో ఓపిక పడుతున్నాడు. అంతా సరదాగా కాసేపు ఎంజాయ్ చేసి ఇంటికి తిరిగి వెళ్తుంటే దక్ష, అర్జున్ ఒక కారులో, సిరి, అభి ఒక కారు ఎక్కారు. జాన్ తన కారులో వెళ్ళిపోయారు. స్రవంతిని మొదటి నుండి బాధ్యత తీసుకుని తన కారులో తీసుకువెళ్లే పీటర్ మళ్ళీ ఆమెను కారులో ఎక్కించుకొని తీసుకువెళ్తున్నాడు. అతడి మొహం సీరియస్ గా ఉండడం చూసి స్రవంతి ఫీల్ అయ్యి మౌనంగా వెళ్లి కారులో కూర్చుంది. అంతా వెళ్లే వరకు వరుణ్ జోషి చూస్తూ ఉండిపోయాడు. అభిరామ్ భుజం మీద తల పెట్టుకుని చాలా అలసటగా ఉంది అభి, నిద్ర వస్తుంది అని చెప్పి కళ్ళు మూసుకుంది సిరి. అభి ఆమె నుదుటిపై ముద్దు పెడుతూ నవ్వుతూ ఏదో చెప్పి కారు స్టార్ట్ చేశాడు. ఆ దృశ్యం చూసి వరుణ్ ఇంకాస్త రగిలిపోయాడు. అక్కడ ఉన్న అందరూ వెళ్ళిపోయారు. వరుణ్ త్వరగా పని పూర్తి చేయాలి అనుకుంటూ వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళాక పీటర్ నోరు విప్పాడు. స్రవంతి మీతో మాట్లాడాలి, నాకు పర్మిషన్ ఇస్తే ఇక్కడ కాసేపు కారు ఆపుతాను అన్నాడు. ఆమె విచిత్రంగా చూస్తూ సరే అనింది. కారు ఆపి ఒక చోట ఆమెను కూర్చోపెట్టాడు. స్రవంతి అర్థం కానట్టు చూస్తూ విషయం ఏంటి పీటర్ అని అడిగింది. అతడు గతంలో సిరి విషయంలో చేసిన మిస్టేక్, ఆఫీస్లో జరిగిన గందరగోళం అంతా చెప్పాడు. సిరిపై ఇష్టం పెంచుకొని మిస్టేక్ చేశాను అని ఆమె నన్ను బెస్ట్ ఫ్రెండ్గా భావించింది. అచ్చం మీ ఇరువుర్లా నన్ను కూడా తన ఫ్రెండ్ అనడంతో నేనెంత తప్పు చేశానో అర్థం చేసుకుని మనసులో అలాంటి ఆలోచన లేకుండా ఆమెతో మంచి ఫ్రెండ్గా ఉంటున్నా. నా మనసులో ఇప్పుడు సిరి అంటే బెస్ట్ ఫ్రెండ్ అంతే. నా బెస్ట్ ఫ్రెండ్ సారీ నా బాస్ వైఫ్ అయినప్పటికీ నాతో ఎంతో స్నేహంగా ఉంటుంది. అందుకే ఆమె అంటే నాకు గౌరవం. కానీ నేను ఇండియా నుండి ఇక్కడికి వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వచ్చాను. చూడగానే ఎందుకో చాలా నచ్చావు. ఎంతో త్వరగా ప్రేమలో పడిపోయాను. కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకున్నా. తొందరపడద్దు అనుకున్నా. నీతో స్నేహం, నువ్వు నాతో ఎంతో మంచిగా ఉంటుంటే మనసు నిన్ను ప్రేమిస్తూ కాలం గడిపింది. ఇందాక నీ కష్టం, నీ పాస్ట్ తెలిసాక ఒక నిర్ణయానికి వచ్చాను. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకోవాలి అని. నీకు నేను లైఫ్ అంతా తోడుగా ఉండాలి అని కోరుకుంటున్నా. నీ లైఫ్ విత్ లవ్తో గడపాలి. గతాన్ని తలుచుకొని నీ కళ్ళల్లో ఇంకెప్పుడు కన్నీళ్లు రాకూడదు అని కోరుకుంటున్నా. నాకు అవకాశం ఇస్తావా? ప్లీజ్ నా చెయ్యి పట్టుకుని లైఫ్ అంతా తోడుగా ఉంటావా అని సూటిగా అడిగాడు పీటర్.
స్రవంతి మతిపోయినట్టు చూస్తూ గతంలో ఆమె చేసిన తప్పు గుర్తు చేసుకుంటూ, సారీ పీటర్, నేను మీ ప్రపోజల్ ఒప్పుకోను. నాలాంటి వాళ్ళకి జీవితం అంతా శిక్ష పడాలి. కన్నవాళ్ళని బాధ పెట్టే ప్రతి ఒక్కరూ చివరికి బాధపడక తప్పదు. నేను మోసపూరిత ప్రేమని కోరుకొని స్వచ్ఛమైన కన్న ప్రేమను అవమానించాను. నా కన్న తల్లిని కాదు అనుకొని వెళ్ళాను. నరకం చూశాను, చాలు. ఇంకా నా లైఫ్లో మళ్ళీ లవ్ లేదు, రాదు. మీరు నా మీద జాలితో నిర్ణయం తీసుకుని ఉన్నట్టున్నారు. జాలి ప్రేమ కాలేదు పీటర్. నాలాంటి అమ్మాయి మీకు కరెక్ట్ కాదు. మంచి అమ్మాయి మీ పార్ట్నర్గా వస్తుంది. వద్దు, ఈ ఆలోచనే వద్దు. ప్లీజ్ నన్ను క్షమించండి. మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన నాకు లేదు. ఇంకా వెళ్దామా అని అడిగింది. పీటర్కి తెలుసు స్రవంతి అంత త్వరగా ఓకే చెప్పదు అని. అందుకే చిన్నగా నవ్వి, నీ మనసుకి గాయం అయ్యింది, అది మానడానికి సమయం పడుతుంది. నేను వెయిట్ చేస్తాను, ఇబ్బంది పెట్టను. అలాగే నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నాపై నీకు నమ్మకం ఏర్పడే వరకు ఎదురు చూస్తాను. బట్ స్రవంతి, నేను ప్రపోజ్ చేశానని నాకు దూరంగా ఉండాలి అనుకోకు. నాతో ఎప్పుడూ ఉన్నట్టే ఉండు ప్లీజ్, లేదా నేను బాధపడతాను చెప్తున్నా అన్నాడు. స్రవంతి నిట్టూరుస్తూ, నా మూలంగా మీకెప్పుడు బాధ కలగదు పీటర్. మీరు వీలైనంత త్వరగా మీ అభిప్రాయం మార్చుకుంటారు అనుకుంటున్నా. ఈ విషయంపై ఇంకెలాంటి డిస్కషన్ వద్దు అని చెప్పేసింది. పీటర్ మనసులో అనుకున్నాడు, నీకు నాపై ప్రేమ పుడుతుంది, నాకు నమ్మకం ఉంది అని మౌనంగా కార్ స్టార్ట్ చేశాడు. స్రవంతి సైలెంట్ గా ఉండిపోయింది. ఆమె ఉంటున్న హౌస్ రావడంతో కార్ ఆపాడు. స్రవంతి ఉలికిపడి చుట్టూ చూసింది. తన ఇల్లు వచ్చిందని అర్థం చేసుకుని కార్ దిగి వెళ్ళిపోతూ ఉంటే పీటర్ స్రవంతి అని పిలిచాడు. ఆమె అతడి వైపు చూసింది. పీటర్ చిన్నగా నవ్వి I love you అన్నాడు. ఆమె షాక్ అయింది. అతడు కారు ముందుకు పోనిచ్చాడు. ఆమె మాత్రం అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇంటికి చేరుకున్న సిరి చాలా అలసటగా ఉండడం వల్ల వెంటనే గదిలోకి వెళ్లి నిద్రపోయింది. అభిరామ్ మాత్రం ఆమెకు డిస్టర్బ్ లేకుండా హాల్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. దక్ష, అర్జున్ నిద్రపోతున్నారు. అభి మాత్రం రెస్ట్ లేకుండా వర్క్ చేస్తున్నాడు.
ఇంపార్టెంట్ డేటా ఎంటర్ చేస్తున్నాడు. ఒక ఫైల్లో ఉన్న మ్యాటర్ అది. అతడంతా రెస్ట్లెస్గా వర్క్ చేయడానికి కారణం ఈ ప్రాజెక్ట్ అతడికి ఒక పెద్ద టాస్కే. చిన్న మిస్టేక్ జరిగినా ఆల్మోస్ట్ రోడ్డు మీదకొచ్చేస్తాడు. అంతేకాదు తన భార్యకి చాలా చెడ్డ పేరొస్తుంది. ఆమె కంపెనీ బాధ్యత తీసుకున్న వెంటనే ఇలా జరిగింది అని. అందుకే అభిరామ్ ఛాన్స్ తీసుకోవడం లేదు. అర్ధరాత్రి దాటింది. ఆ టైంలో సిరి మొబైల్ రింగ్ అయింది. ఆమె ఉలిక్కిపడి నిద్ర లేచింది. చూడబోతే ఆ ఫోన్ పీటర్ చేస్తున్నాడు. అభిరామ్ బెడ్ మీద లేడు. ఆమె అక్కడంతా చూస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆమెతో పీటర్ ఏమీ దాచకుండా విషయం చెప్పాడు. సిరి, నేను నీ ఫ్రెండ్ని, నీ దగ్గర ఏమీ దాచాలని అనుకోవడం లేదు. అందుకే ఈ టైం అయినప్పటికీ ఆలోచించకుండా ఫోన్ చేశాను. రేపు నా మీద నీకేదైనా కంప్లైంట్ రావచ్చు, దాని కారణంగా మన ఫ్రెండ్షిప్ పాడవ్వకూడదు అని అంటూ తను స్రవంతికి ప్రపోజ్ చేసిన విషయం చెప్పాడు. అంతే, సిరి షాక్ అయింది. పీటర్ సిన్సియర్గా చెప్పాడు, సిరి, నాకు స్రవంతి నచ్చింది. ఆమె పాస్ట్ తెలిసాక ఆలస్యం చేయాలి అనిపించలేదు. అందుకే వెంటనే నా మనసులో మాట చెప్పాను. నేను తనని పెళ్లి చేసుకుంటా అన్నాడు. సిరి కంగారుగా, పీటర్ నువ్వు సీరియస్గా అంటున్నావు కదా, ఇదేం జోక్ కాదు కదా, నీకు స్రవంతి పాస్ట్ తెలుసు అని అంటుంటే పీటర్ రియాక్ట్ అయ్యాడు. తెలుసు సిరి, అందులో స్రవంతి తప్పు ఏమీ లేదు. సిరి మోసపోవడం తప్ప మనస్ఫూర్తిగా అఖిల్ని ఇష్టపడింది. అతడు అవసరాలకి వాడుకోవాలని చూశాడు. తప్పు తెలుసుకొని అతన్ని వదులుకుంది. అలాంటి వాడికి శిక్ష పడింది. అంత మాత్రాన స్రవంతి లైఫ్ నాశనం అయినట్టు కాదు. ఆమె కోసం నేనున్నాను. ఆమె అంగీకారం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బట్ ఇబ్బంది అయితే పెట్టను. నీ వద్ద విషయం దాచడం ఇష్టం లేక విషయం చెప్పాను. ఎందుకు అంటే నువ్వు మా బాస్ భార్యవి అయినప్పటికీ నా ఫ్రెండ్వి సిరి, నన్ను అర్థం చేసుకుని ఎంకరేజ్ చేస్తావు అనుకుంటున్నా అంటుండగాని సిరి, thank you Peter, చాలా సంతోషంగా ఉందిరా. నువ్వు నా ఫ్రెండ్వి, నీ మైండ్ ఏంటో నాకు తెలుసు. నాకు ఆశ కలిగినా నిన్ను అడగడానికి ఆలోచించాను. ఇప్పుడు నువ్వే నీ మనసులో మాట చెప్పావు. ఇంకేంటి, I'm very very happy. But కొద్ది రోజులు టైం పడుతుంది. స్రవంతి అంత త్వరగా ఒప్పుకుంటుంది అనుకోవడం లేదు. అంతేకాదు, నువ్వు నాతో ఈ విషయం చెప్పినట్టు దానికి తెలియకూడదు. రేపు అది నీ మీద కంప్లైంట్ ఇస్తే అప్పుడు చూద్దాం. అసలు ఏమీ చెప్పలేదంటే దానికి నీ మీద ఇష్టం కాస్త అయినా ఉన్నట్టు అర్థం.
ఫీల్ కావద్దు my friend, relax, నేనున్నానుగా, నేను చూసుకుంటా. ఈ ప్రాజెక్ట్ అయ్యేసరికి రెండు జంటల పెళ్లి ఇక్కడే జరిపిస్తా అని మాట ఇచ్చింది. ఆ రెండవ జంట ఎవరు అని అడిగాడు పీటర్. ఆమె సస్పెన్స్ అని ఫోన్ పెట్టేసి అభిరామ్ కోసం బయటకు వచ్చింది. చూడబోతే అతడు బిజీగా ఉన్నాడు. వర్క్లో ఆమెకు అర్థమైంది తనకి డిస్టర్బ్ లేకుండా ఇలా బయట వర్క్ చేస్తున్నాడు అని. అతడి కోసం వేడివేడి కాఫీ చేసుకు వెళ్ళింది. అభి ఆశ్చర్యంగా చూస్తూ, ఏమైంది సిరి, నిద్ర లేచావు అని అడిగింది. ఆమె చిన్నగా నిట్టూరుస్తూ, ముందు కాఫీ తాగి రిలాక్స్ అవ్వండి, నేను మీరు చేస్తున్న వర్క్ ఏంటో చూస్తాను అని చేతిలో ల్యాప్టాప్ తీసుకుని అతడికి కాఫీ ఇచ్చింది. అభి కాఫీ తాగుతూ నిద్ర కళ్ళతో ఉన్న ఆమె అందాన్ని ఇష్టపడుతూ, సిరి నువ్వు చాలా అందంగా ఉన్నావు, స్పెషల్గా నీ ఐస్ నిద్రలేచి కూర్చొని నన్ను కవ్విస్తున్నట్టున్నాయి అన్నాడు. ఆమె నవ్వుతూ, కాఫీతో కవిత్వం వస్తుంది నీకు, సర్లే నీ కళ్ళు మాత్రం నిద్ర లేదు అని అలసిపోయి నా వైపు దీనంగా చూస్తూ ఉన్నాయి. ప్లీజ్ అభి, కాసేపు నిద్రపో. ఇప్పుడు ఏంటి ఈ డేటా ఎంటర్ చేయాలి అంతేగా, నేను చేస్తాను, నాకు వచ్చు అని అతన్ని రెస్ట్ తీసుకోమంటుంది. అభి ఆమె ఇచ్చిన భరోసాతో చిన్న నవ్వు నవ్వి, ఏం అవసరం లేదు, వెళ్ళి పడుకో తల్లి, ఒక్క గంట వరకు ఉంది, చూసుకొని వస్తా అంటుంటే ఆమె ఆ ల్యాప్టాప్ పక్కన పెట్టేసి అతన్ని దబాయించి మరి బెడ్రూమ్లోకి తీసుకుపోయి, మాట్లాడకుండా పడుకో, ఆ గంట వరకు నేనే చేస్తాను అని చెప్పి అతడిపై దుప్పటి కప్పి అభి ఏదో చెప్తుంటే షూ అని సైగ చేసి ఆమె చేతులతో కళ్ళు మూసి, పడుకో పడుకో, మా మంచి అభి కదా బజ్జో అంటూ బొజ్జో పెట్టి మరీ అతన్ని ప్రేమగా నిద్రపుచ్చింది. ఆ చూపి ఆ ప్రేమ ఇంట్రెస్ట్కి కలిగిన ఇంట్రెస్ట్కి అలసిన అతడు హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. సిరి అతడి క్రాప్ సరిచేస్తూ, నాకు మా నాన్నంటే చాలా ఇష్టం అభి, ఆయన నాతో లైఫ్ లాంగ్ ఉండలేరు. నాకు పెళ్ళైతే దూరం అవ్వాల్సి వస్తుందని ఒక వయసు వచ్చాక బాధపడేదాన్ని. బట్ ఇప్పుడు నాకు ఆ బాధ లేదు. నాన్నలా చూసుకుని నువ్వున్నావుగా, నా కళ్ళకి లైట్ పడుతుంది అని windows outside dark colour curtains పెట్టించారు. నువ్వు నాకు ఇబ్బంది ఉంటుందని హాల్లో కూర్చొని వర్క్ చేస్తున్నావు. ఇద్దరు ప్రేమ నాకు ఒకేలా అనిపిస్తుంది.
నిజంగా నువ్వు అనే మాట నీ లైఫ్ విత్ లవ్ నిజం అనిపిస్తుంది. I'm lucky అని చెప్పుకొని బయటకు వెళ్తుంటే అభి నిద్రలో ఉన్నప్పటికీ ఆమె మాటలు అతడి చెవిన పడ్డాయి. అతడు నిద్రలో ఉంటూ చిన్నగా నవ్వుకున్నాడు. సిరి బయటకొచ్చి ఆ వన్ అవర్ వర్క్ తానే ఫినిష్ చేశాను అని ఫైల్ చెక్ చేసి మ్యాటర్ అంతా ల్యాప్టాప్లో ఎంటర్ చేస్తూ అక్కడి డేటా అంతా చూసింది. మోస్ట్ ఇంపార్టెంట్ అని హెడ్డింగ్ పెట్టి ఉన్న ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెక్ చేస్తే చూస్తే అభి హార్డ్ వర్క్ అర్థమైంది. అతడు ఎంతో కష్టపడి రెడీ చేసి పెట్టుకున్నాడనేది తెలుస్తుంది. అదంతా చూసిన సిరికి ఏదో ఆలోచన వచ్చింది. అందుకే ఆమె చేయాల్సిన వర్క్ పూర్తి చేసి ఎంతో రిలీఫ్గా వెళ్ళి నిద్రపోయింది. అభిరామ్ సిరి పక్కనే నిద్రపోతూ ఒకరి కోసం ఒకరు అనుక్షణం ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది పార్ట్ థర్టీ ఫోర్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.